mesha rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. కొద్దిపాటి సమస్యలు మాత్రం ఖచ్చితంగా అధిగమించాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని కార్యక్రమాలు ప్రారంభించడానికి గాని అవి పూర్తి చేయడానికి గాని ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, పరిస్థితులు, పరిణామాలు ఏర్పడుతూ ఉంటాయి. మనం ఒకానొక సందర్భంలో ఒక శుభకార్యం ఉంది, కాస్తంత వచ్చి చేదోడు వాదోడుగా నిలబడచ్చు కదా, పెద్దరికం తీసుకొని మా కాస్త సలహాలు ఇవ్వచ్చు కదా అన్న నేపథ్యంలో మీరు కొంతమందిని అడగటము, వాళ్ళ నుంచి తిరస్కరణ అనేది ఏర్పడటము, మీ సాయశక్తులారా మీరు ఏదైతే చేయాలనుకున్నారో అది మీరే కష్టపడి పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితులు రావటం అనేది ఏర్పడవచ్చు. కొన్ని కొన్ని సందర్భాలలో అవతల వ్యక్తులు కష్టపడుతున్నప్పటికీ కూడా చలించకుండా నిలకడగా నిక్కచ్చిగా నిలబడే వాళ్ళు మీకు తారసపడతారు. సాధ్యమైనంత వరకు వీళ్లతో కాస్తంత దూరంగా ఉండండి. వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలకి ఎట్టి పరిస్థితుల్లో ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి మాత్రం గొడవలు, విభేదాలకు మాత్రం ఎక్కువగా ప్రాముఖ్యతను మాత్రం ఇవ్వవద్దు. విదేశాలలో ఉన్న వారికి చేదు అనుభవాలు ఏర్పడే అవకాశం ఉంది. వృత్తిపూర్వకంగా ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు ఏర్పడవచ్చు. మిమ్మల్ని అభిమానించే వాళ్ళు, మిమ్మల్ని ద్వేషించే వాళ్ళు సమపాలల్లో ఉన్నారన్న విషయాన్ని గ్రహించుకొని మెలగగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. అంటే ఎంతైతే మనం నిరుత్సాహానికి గురవుతున్నామో అంతే ఉత్సాహభరితమైనటువంటి వాతావరణంలో మనం ఉండవచ్చు. మనల్ని ప్రోత్సహించే వాళ్ళు కూడా ఉన్నారు అన్న విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. అది ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ అన్నది మనం కొన్ని చర్చించకుండా ఉంటే బాగుంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. కొన్ని తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మనం ఆశిస్తున్నటువంటి రా మెటీరియల్ రాకపోవడం అనేక రకాల సమస్యలకి కారణం అవుతుంది. సంఘంలో మనకు మంచి మర్యాద, గౌరవం ఉంది. మన కుటుంబాన్ని అప్రదిష్ట పాలు చేయడానికి కొంతమంది కాసుకొని కూర్చొని ఉన్నారు అన్న విషయాన్ని తెలుసుకోగలుగుతారు. శత్రువర్గం బలోపేతం అవుతోంది, కానీ మనం వాళ్ళని ఏమీ చేయలేకపోతున్నాము, మనం నిస్సహాయ స్థితిలో ఉన్నామన్న నేపథ్యంలో పరిస్థితులు ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. నిద్రభంగం వాటిల్లే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. పాత వాహనాన్ని అమ్మివేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. మంచి ధర ఉంటుంది. ఆయా సమయానికి తగినటువంటి మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. వస్తున్నటువంటి ధనంతో, ఆకస్మిక ధనంతో చేయవలసినటువంటి కార్యక్రమాలు ఏవో కూడా మీరు ముందస్తుగానే ఆలోచించుకొని ఉండటం అనేది కొంతమందికి ఆశ్చర్యం కలిగించే విధంగా ఉంటుంది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో జాగ్రత్త వహించండి. క్రమశిక్షణని అతిక్రమించద్దు. ఎవరైతే ఉల్లంఘిస్తారో వాళ్ళకి తగినటువంటి వేట అనేది పడుతుంది. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఎగ్జామ్స్ అన్ని అయిపోయిన తర్వాత ఒక నెల రెండు నెలలు రెస్ట్ తీసుకోవచ్చు. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకోండి. కానీ ఎగ్జామ్స్ ముందర మనం రెస్ట్ తీసుకోకూడదు. కష్టపడి శ్రద్ధతో చదవాలి. ఓవర్ గా స్ట్రెస్డ్ కాకుండా సాధ్యమైనంత వరకు బ్యాలెన్స్డ్ గా ఉండగలిగితేనే అన్ని విధాలుగా బాగుంటుంది. ఇప్పటి నుంచే ఇది ప్రాక్టీస్ చేయగలిగితే ఉత్తరుత్తర ఏదైతే ఉద్యోగాలు, ఆ తర్వాత మన ఫ్యామిలీ లైఫ్ కి సంబంధించినటువంటిది ఉందో దాన్ని బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించడం అనేది నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఈ వారం mesha rasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం అష్టమూలిక తైలంతో ఎరుపు ఒత్తులతో దీపారాధన చేయండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా మంచి అవకాశాలని అభివృద్ధిని సాధించగలుగుతారు. ఇంటికి నరదిష్టి యంత్రాన్ని ఉంచండి.